నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, ఎప్పుడు మాదిరిగానే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంతేకాకుండా 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పండి. మీరు కూడా వీలైతే ఒక లైక్ చేయండి. ఈరోజు ముఖ్య అంశాలు ఏంటంటే, నిన్న చెప్పుకుందాం, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని మన గురజాడ అప్పారావు గారు చెప్పారు. మరి కొందరు పెద్దలు చెప్పారు, సత్రంలో భోజనాలకి సాధువుల రికమెండేషన్ ఎందుకు అని. సత్రంలో పెట్టే భోజనాలే ఫ్రీగా పెడతారు, దానికి సాధువుకి అంటే ఇల్లు వాకిల లేదు, ఎందుకు పనికిరాని వాడు, లేకపోతే వాడి వల్ల ఎందుకు ఏ నష్టమూ ఉండదు, సాధువు వల్ల ఆధ్యాత్మికంగా ఏదో తిరుగుతాడు, ఆయన పనేదో ఆయన చూసుకుంటాడు అనేది ఒక అర్థం. దానికోసమే అంటారు సత్రంలో భోజనాలకి సాధువుల రికమెండేషనా అని. ముంబై బాంబు పేలుడు కేసు ఎట్టకేలకి బయటపడింది, లేకపోతే మళ్ళా దాని విచారణ మొదలైందని చెప్పుకోవచ్చును. మన భారతదేశపు పెద్దన్న మన ప్రధాని నరేంద్ర మోడీ అమెరికా పర్యటనలో trump 2.0లో ఫస్ట్ టైము మన ప్రధాని అమెరికా పర్యటించారు. అమెరికా పర్యటనలో మోదీని ముంచెత్తి పారేశాడు ట్రంప్. నీ వంటి నాయకుడు ఎక్కడా ఉండడు, నీవే గొప్పవాడివి, నీవే తెలివిగల్లోడివి, నీవే మేధావి, నీవే ఇంకా అన్నీ అన్నీ ఉంది. పంపు కొట్టడం, గ్యాస్ కొట్టాడు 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 కొట్టాడు, అదేవిధంగా కొట్టాడు. కొడితే ఎట్టకేలకు ఒక విషయం బయటపడింది. అమెరికాలో కూడా మీరు ఈ పేరే విని ఉంటారేమో తెలీదు, హుసేన్ హుసేన్ ఎవరు అంటారా? అతహూర్ రాణా అంటే ఈయన పుట్టింది పెరిగింది అంతా పాకిస్తాన్లో. అక్కడ ఒక డాక్టర్గా తన జీవితాన్ని ప్రారంభించి జోబీలు బాగా నింపుకున్నాడు. మరి లేక పూర్వీకుల ఆస్తుల వల్ల జోబీలు బాగా నిండినయో లేకపోతే లాకర్లు బాగా నిండినయో ఏదేమన్నా జరగని అమెరికా, USA లేక లండన్ వంటి దేశాల్లో పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు బాగా రాణించి మంచి బిజినెస్ మ్యాన్గా, ఒక డాక్టర్ అనే విషయం మర్చిపోయి బిజినెస్ మ్యాన్గా తిరిగాడు. దేశంలో అత్యంత కిరాతకమైన, నీచమైన, నికృష్టమైన వ్యక్తుల్లో, ప్రమాదకరమైన వ్యక్తుల్లో ఈ రాణా ఒకరు. ముంబై దాడులకి ప్రథమ సూత్రధారి, ప్రథమ నిందితుడు, ప్రథమ నీచుడు, ప్రథమ నికృష్టుడు ఈ రాణా. పెట్టుబడులు పెట్టి యుక్త వయసులో ఉన్న కుర్రవాళ్లను ముంబై పంపించి అక్కడకు ఆయుధాలు సరఫరా చేసి వాళ్ళకి ముంబై దాడి జరగటానికి ఒక సజీవంగా కొన్ని వందల మందిని నిర్జీవం చేసిన, గాయాలు పాలు చేసిన వ్యక్తుల్లో మొదట వ్యక్తి మన ప్రముఖ నీచుడు, మర్యాద లేనివాడు రాణా, హుసేన్ రాణా, పాకిస్తాన్ చెందినవాడు. అమెరికా ఏం చేసింది? సీమాంతర ఉగ్రవాదిని మోదీ, అమెరికా ఇద్దరు కలిసి మీడియాతో మాట్లాడారు. సీమాంతర ఉగ్రవాదులు చెల్లుబాటు కాదు, దాన్ని ఎమ్మటే అరికట్టాలి, దానికి ఇండియాకి మేము అప్పగిస్తున్నాం. కొన్ని కేసుల్లో రాణా అక్కడ దొరికిపోయి, అక్కడ చెప్పాం కదా వ్యాపారస్తుడని, కొన్ని వ్యాపారం అన్నాక కొన్ని మాయలు చేస్తారు. కేసుల్లో అమెరికా దొరికిపోతే అమెరికా అసలు ఈడెవడు, ఈడేంటి, ఈడి చరిత్ర, ఈడెవరికి ముఖ్యమైన వ్యక్తి అనగానే పుట్టింది పాకిస్తాను, కానీ అవసరమైంది వాంటెడ్ ఫర్ ఇండియా అన్నారు. ఏంట్రా అది అన్నారు. అంటే అప్పుడు తీగలాగితే డొంకంతా కదిలిందన్నట్టుగా ముంబై పేలుడికి ప్రధాన సూత్రధారి ఈయనే బాబు, ఈయనే పెట్టుబడులు పెట్టింది, ఈయనే కుర్రాళ్ళని పంపించింది, ఈయనే యూత్ని అందరినీ ప్రేరేపించి పంపించిన వాడు, కొన్ని వందల మందిని గాయపరిచి మరణానికి కారకుడైన వాడు ఈ అయ్యగారే, ఈ నీచుడే అని చెప్పి అమెరికా కోర్టుకి తెలియజేయటంతో అమెరికా సత్రంలో భోజనాలు సాధువులు రికమెండేషన్ అన్నట్టుగా నేను కాదు చేయాల్సింది, మన కోర్టులు వీడికి చాలవు, ఇండియన్ కోర్టులు అయితే బాగా వీడికి సరి అయిన భోజనం పెడతాది, కాబట్టి ఇండియాకి అప్పగించేద్దామని చెప్పి చెప్పడంతో ఎట్టకేలకు మోడీ ట్రంప్ ఇద్దరు కలిసి సమావేశంలో మాట్లాడుతున్న సందర్భంలో వీడి గురించి, ఈ రాణా గురించి ప్రస్తావన వచ్చి మీకు రాణాను అప్పగించేస్తామన్నారు. గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది, మీ రాణాని మీకు అప్పచెప్పేస్తాం, తీసుకెళ్ళిపోండి, మీరు అక్కడ కేసులు రీఓపెన్ చేసి మీ వ్యవహారాలు తేల్చుకోండి, వ్యవహారం శిక్షలు పడతాయో ఏం చేస్తారో, సానుకూలంగా తాంబూలం ఇచ్చి పంపిస్తారు, లేకపోతే శిక్షలు వేసి ఏం చేస్తారో, మేము ఇంకా పెంచలేము వీడిని, మీరే పెంచుకోండి అని చెప్పి భారత్కి దత్తత ఇచ్చేస్తుందని చెప్పినట్టుగా భారత్కి అప్పగిస్తానని చెప్పి. ఉరుమిరిమి ఉరుము, ఉరుమి అంటే ఉరుము అంటే మేఘాలు ఉరుముతూ దేని మీద పడిందంట, ఉరుమిరిగి మంగళం మీద పడింది అంటారు, దానికి ఓ సామెత. అలాగా భారత్ పాకు అమెరికా మాట్లాడుకొని భారత్కి కష్టం వచ్చిందని అమెరికా సహాయం చేస్తుంటే మధ్యలో పాక్ ఎందుకండి? పాక్ రక్షణ శాఖ మరియు అన్ని శాఖలు ముందస్తుకు వచ్చేసి అమెరికా తీసేది, మోడీ చేసేది సీమాంతర ఉగ్రవాదంపై ఏకపక్ష ప్రకటన, ఇది తప్పు, ఇలా చేయకూడదు, పాక్ త్యాగాలను ఏం చేశారు గుర్తుపట్టలేదా, మా గుర్తుకు రావట్లేదా మా పాక్ త్యాగాలు మేం చేసినవి? అవును, నువ్వు కలబడి మా వాళ్ళని అందరిని చంపావు, మా భారతీయులను చంపావు. మోదీ ఒక మాట అన్నాడు, మాది స్వతంత్ర భారతదేశంలో మాది వసుదైక కుటుంబం, మాకు ప్రతి భారతీయుడు మా కుటుంబానికి చెందినవాడే, మేమంతా ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం అంటే ఒకే కుటుంబం, కాబట్టి ఒకటే కష్టం వస్తే ఇంకోటి మాట్లాడతాం, మామూలే మాకు అన్నాడు మోడీ గారు.
దాంతో పాక్కి ఎక్కడ లేని ఆవేశం వచ్చేసి మీరు సీమాంతర ఉగ్రవాదాన్ని అరికట్టాలని ట్రంప్ చెప్తే, ఇదేంటి మా గురించి మీరెందుకు అసలు నీ ప్రస్తావన ఎత్తలేదు, నీకెందుకయ్యా గాలికి పోయే పేలాపిండి కృష్ణార్పణం అని చెప్పి మేము వదిలేసాము, నీకెందుకు మధ్యలో నువ్వు, నిన్నేమన్నా పాక్కు నువ్వు చేసావు అన్నామా? అనలేదు కదా. వాడు మీ దేశంలో పుట్టడం మీ అదృష్టమో దురదృష్టమో అది మీకు తెలియాలి. అలా చేసినప్పుడు మీరు ఎందుకు ప్రోత్సహించారు? అప్పుడు లేదా మీకు ఏకపక్ష ఇది అని మీ మైండ్లు కానీ మనసు కానీ అప్పుడు క్రోడీకరించలేదా? ఒక దేశంలో ఇంతమందిని కబ్రస్థాన్ని పంపించినప్పుడు మీకు కష్టం అనిపించలేదా? నష్టం అనిపించలేదా? అన్ని రోజులు అన్ని కోట్ల రూపాయలు లాస్ అయినప్పుడు మీకు నష్టం అనిపించలేదా? ఆ రోజు మీకు కష్టం అనిపించింది, నష్టం అనిపించింది, ఈ రోజు మీకు కష్టం ఎలా అనిపిస్తుంది అయ్యా? పాక్ చర్యలకు తగు గుణపాఠం తప్పదు అని చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు. మనం ఎందుకు మధ్యలో మాట్లాడాలి? ఏమంటారు మీరు కదా? ఇదంతా ఒక పక్కన పెట్టేద్దాం. అదోని గురించి ట్రంప్ అవకాశం వచ్చిందని చెప్పి మాట్లాడేశాడు. అదోని లంచాలు ఇవ్వడం మీ భారతీయుడే కదా, అది ఇది మీ భారతీయుడు. అదోని కోసం నేను రాలేదు, అదోని గురించి నేను రాలేదు, అదోని మా వ్యాపారం చేసుకుంటానని మేము ప్రయత్నం చేసాం, మేము సహకరించాం, ఆయన మా భారతీయుడే, మేము కాదంటలేదు, కానీ మేమేం అంటలేదు. కానీ నువ్వు చేసే పని సీమాంతర ఉగ్రవాదిని బాగుంది, బాగానే ఉంది, భారతీయ సంతతి, భారత ఉద్యోగుల్ని, భారత విద్యార్థుల్ని బాధ పెట్టడం కరెక్ట్ కాదు, వాళ్ళందరినీ నువ్వు హింసించకంట తిరిగి పంపించాలనుకుంటే పంపించే, అంతేగాని ఇలాగ అడ్డదిడ్డంగా చేయటం కరెక్ట్ కాదు అన్నారని చెప్పి ఒక పత్రికా ప్రకటనలో ఒక రాజకీయ విశ్లేషకులు తెలియజేశారు. మరి ఇదంతా ఎంతవరకు నిజమో తెలియదు, కానీ మరి నిజానిజాలు కాలం బయట పెడతాయి. అప్పటి వరకు మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వకుండా మర్చిపోబాకండి, బయటకు వెళ్ళిపోబాకండి. Thank you for watching our channel, your channel. Thank you.